விதானம் ஒரு நாளை இப்போல அந்த கலர் விதானம் మరియు జయంతికి పరిమితం చేసిన సందర్భంలో ఆయన నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉండదు మీరు ఇంతకు ముందు చెప్పిన అరుణ్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పెద్దల వేదికపై ఉన్న పెద్దలందరికీ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రిక మిత్రులకు మరియు సేవ్ రాసులందరికీ రైల్వే తరఫున మరియు రైల్వే మధ్య తరపున డిప్లవ్ అందన తెలియజేస్తూ ఉన్నాం అయితే అరుణ్ కుమారు ప్రతి వారం చేస్తుంటే మేము ఇక్కడికి రోడ్ రోడ్డు మీదకి వెళ్తుంటే చూసాం అరుణ్ ఎంత కష్టపడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాడు అది అంబేద్కర్ జయంతి వర్తంతే జరుపుకుంటున్నాం పంతొమ్మిది తొంభై నాలుగు నుంచి అంబేద్కర్ గద్దర్ గారు ట్యాంక్ బ్యాండ్ మీద ప్రోగ్రామ్ పెడితే వెళ్ళే వాళ్ళం మేము భూమిగిరి నుండి కానీ ఇక్కడ ఒక అవేర్నెస్ తీసుకొచ్చి అందరినీ అందరినీ అన్ని డిపార్ట్మెంట్లు ఉద్యోగులను రాజకీయ నాయకులను ప్రజాప్రతినిధులను అందరిని అవేర్నెస్ చేసి అందులో ఇన్వాల్వ్మెంట్ చేసి మనకు మంచి మంచి అంటే భావితరాలకు అంబేద్కర్ను స్మరించుకుంటూ అంబేద్కరు జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే మహనీయులందరినీ ఇప్పుడు చెప్పిళ్ళు వాళ్ళందరి యొక్క ఆలోచనలో వాళ్ళ భావితరాలకు ఏ విధంగా ముందుకు ఉండాలి మన మనం పూర్వీకులు ఎంత కష్టపడ్డరు మన స్వాతంత్రం కోసం కానీ ఈ ధర్మాన్ని ఈ కులపీడన పోవాలని చెప్పి అందరి రాజాధికారం రావాలి అందరూ పరిపాలించాలి అనేటువంటి అంబేద్కర్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ మన అరుణ్ కుమార్ గారు ప్రతి వారం చెప్తా ఉన్నారు బాగా శ్రమ తీసుకుంటున్నారు ఆయనకు మా యూనియన్ తరఫున రైల్వే తరఫున విప్లవ తెలియజేస్తూ అవకాశం ఇచ్చినట్టు ధన్యవాదాలు తెలియజేస్తూ అది ఇంకా చేసినప్పటికీ మార్పులో ఇంకా రావాల్సిన అవశ్యకత ఉంది ఈనాడు కులాల పట్ల లేదంటేనే ముట్టగానే నీ కుల మీద రాజేడా పరిస్థితి వచ్చింది కానీ అది రాజ్యాంగంగా పోయినాడు తప్పకుండా కుల భాగ మీద లేకుంటూ ఆ విధంగా ఉండేదానికి మనం అంత ప్రయత్నం చేయాలి ఈనాడు ఎన్నో సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీ కులకలనం కోసం పోరాడుతున్నటువంటి మందత్ సమాధి ఆ విధంగా అనేక సందర్భాల్లో మరి ఉన్నటువంటి యాత్రలను కొట్టాటవలసినటువంటి పరిస్థితులు ఒక దిక్కుమాల వర్గం ఒక దిక్కు వర్గం అయినప్పటికీ కూడా రాజ్యాంగ రచించిన దృష్టితో మరి కేంద్ర ప్రభుత్వం కూడా పట్టించుకోకపోయినా సుప్రీంకోర్టు యొక్క ఆదేశం ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఈ మధ్యనే రాజ్య నిర్ణయం తీసుకున్నారు పదిహేను శాతం రిజర్వేషన్ చేయడం విధంగా కానీ నేను ఈ వేదిక ద్వారా వాళ్ళ జనాభా గుణ జనగణ తన జనాభాలో పదిహేను శాతం నలభై ఐదు పర్సెంట్ వచ్చింది కాబట్టి మరి మాదిగలకు ఇంకో శాతం మానవులకు కూడా ఇంకో శాతం ఇచ్చినట్టయితే మనం సంపూర్ణంగా మనం వాళ్ళు రిజర్వేషించినటువంటి వాళ్ళమవుతాం అందుకోసం మాదిగ జాతికి పది పర్సెంట్ మాటలకు ఒక పర్సెంట్ మరి మహిళ వారికి ఒక పర్సెంట్ విధంగా పదిహేడు పర్సెంట్ ఇచ్చినట్టయితే సంపూర్ణంగా వాళ్ళ జనాభానికి రక్షణ ఇచ్చినటువంటి వాళ్ళమవుతాం కాబట్టి ఆ విధంగా చేయవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేదికగా కోరుతా ఉన్నా అంతేకాకుండా గ్రామాల్లో ఉండేటువంటి అర్బనైజ్లో కొంత మార్పు వచ్చిన గ్రామాలలో ఇప్పటికి కూడా కొంత మార్పు రాలేదు ఇలాంటి అరసెంట్ వాళ్ళు ఒక థీమ్గా ఏర్పడి గ్రామాలలో చైతన్యం చేయాలి పది గంటలకి వేరే దగ్గరికి పోకుండా చదివేటానికి ప్రయత్నం చేసేటట్టు అవసరమైతే చదువు లేనప్పుడు ఒకరు పెద్దలు నైట్ క్లాస్లో పెట్టి గ్రామాలలో చదివించరు ఆ విధంగా మరి యువకులను నేతన్యవంతం చేయాలి డ్రగ్స్ అలవాటు అవుతా ఉన్నారు ఆ డ్రగ్స్ నుంచి మయవాళ్ళ నుంచి వేసేదానికి మీరంతా కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఇలాంటి వేదికలు చర్చలకు అవసరం ఉన్నాయి ఇలాంటి ప్రొఫెషన్స్ తీసుకొచ్చి ఎందుకంటే కాలాతీతం అవుతుంది మరి ఎప్పుడో పది గంటల కార్యక్రమం పెట్టి మాట్లాడుతూ ఉంటే ఒకరి భూతలు కానీ ఒక క్లాస్ లేక మనం ఎలాంటి ఏర్పాటు చేసినట్లయితే తప్ప ఈ కార్యక్రమం ఏదైతే అంబేద్కర్ జ్ఞానమాల పేరుతో దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి మన హైదరాబాద్లో ఉన్నటువంటి మహనీయుడికి డైలీ మాల వేస్తూ ఉన్నారు దాన్ని పురస్కరించుకొని మన నియోజకవర్గంలో ఉన్నటువంటి బోడు కూడా మా నత్తి మహేషే గారి ఆధ్వర్యంలో మూడు వందల వారాలు తెచ్చేస్తూ ఉన్నారు మూడు వందల పన్నెండు వారాలు అదేవిధంగా ఇక్కడ మన అరుణ్ గారు మరి ప్రాంతంలో ఉన్నటువంటి కీసర్లైతే సర్ల మిగతా ప్రాంతంలో అందరూ కూడా మన మిత్రులందరూ కూడా ఈ జ్ఞానమాల కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా చేయాల్సిందే మనం ఈనాడంటా ఉంటాం పెద్దలు చాలా విషయాలు చెప్పి నరేంద్రగోమ గారు సుదీర్ నాయుడు కూడా చెప్పిండ్రు ఆనాడు ఒక అంబేద్కర్ కుమ్మ పెట్టుకోవాలనుకుంటే మన దగ్గర ఒక ఎకరం భూమి పదివేల రూపాయలు ఎకరం ఉంటుంది పదివేలకు ఇరవై వేలకు ఎకరం ఉన్ననాడు మరి ఆ రోజు పైసలు లేవు అంబేద్కర్ మహానీయుని విగ్రహం పెట్టాలంటే ఎంతో కష్టపడి పెట్టేప్పటికేనే ఆనాడు ఏర్పాటు చేసేప్పటికేనే ఈనాడు మనం అందరం కూడా ప్రతి వారము జాగమాల పేరుతో మన మహనీయుడికి జ్ఞానమలా వేస్తూ ఉన్నాం ఈరోజు అందరూ కూడా ఇప్పటిదాకా పెద్దలు చెప్పినట్టు మన భగవద్గీతను పట్టుకొని తిరుగుతూ ఉన్నారు ముందుకు మనమంతా హిందువులైతే మన ఏది ఒక భగవద్గీతను బైబుల్ను కురాన్ను పట్టుకొని పోయేవాళ్ళం ఈరోజు అవన్నీ మూడింటితో పాటు నాలుగోది భగవద్గీత మా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అని చెప్పి పార్లమెంట్లో వ్యక్తి కూడా పట్టుకొని తిరుగుతా ఉన్నాడు మన గౌరవ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు మొన్న ఏదైతే కన్యాకుమారి నుంచి కట్టక్ వరకు ఏదైతే పాదయాత్ర పెట్టిండో ఆ పాదయాత్రలో చెప్పడం జరిగింది రాజ్యాంగ హక్కుల పదాలు ఎవరు కానీ ఎవరి భాగస్వామ్యం ఎంతైతే ఉందో ఆ భాగస్వామ్యం ప్రకారమే రాజ్యాంగంలో రచించు కనుక ఆ రాజ్యాంగంలో ఉన్నట్టుగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాళ్ళకు ఫలాలు వర్తించాలని చెప్పి మా నాయకుడు ఆ రోజు చెప్పడం జరిగింది దాన్ని తీసుకొని కులగణాల లెక్కలు చేయాలంటే డెబ్బై ఆరు సంవత్సరాలు పట్టింది డెబ్బై ఆరు సంవత్సరాల్లో ఏ కులం ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలియదు ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి పోతా ఉన్నాయి కులగణాల లెక్క చేయమంటే ఎక్కడ చేయలేని పరిస్థితి ఏర్పడదు గౌరవ ప్రతిపక్ష నాయకుడు రావు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆదేశం చేసిందో ఆదేశం సారం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు మొన్ననే ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ కావాలని చెప్పి మంద కృష్ణ బాధ్య గారు అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు ఒక్కొక్క కుల వర్గం కావాలి ప్రతి ఎన్నికలు వచ్చినప్పుడల్లా బీసీ క్యాసులు తీస్తూ ఉంటాం ఎస్సీల క్యాసులు లెక్క పెడతా ఉంటాం ఎస్టీల క్యాసులు లెక్క పెడతా ఉంటాం వార్డులో గెలవాలంటే ఇవన్నీ జిల్లా పరిషత్ లో ఎంపీటీసీ గెలవాలంటే సర్వేలు కావాలి అదేవిధంగా ఉద్యోగం రావాలంటే సర్వేలు కావాలని చెప్తా ఉన్నాం ఇవన్నీటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ఏదైతే సర్వే ద్వారా ఇంటింటికి సర్వే చేసి కులం ఎంత ఉందో అని చెప్పి మొన్ననే అసెంబ్లీలో పెట్టడం జరిగింది మనం అందరం కూడా దాని ఫలాలు పొందాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్గుల సభ్యులందరూ కూడా మొన్న మన కులాల లెక్క చేసేయడం కూడా జరిగింది రెండు వందల సారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయం ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మరి మిత్రులు వజ్రేష్ యాదవ్ గారికి అన్న సుధీర్ రెడ్డికి అదేవిధంగా ప్రొఫెసర్ ముద్దయ్ గారికి మరి ఇచ్చిన పెద్దలకి మరి ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా నా యొక్క జయభూమిని తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు చాలామంది నాయకులు చనిపోయిన తర్వాత పాపులర్ అయ్యేటటువంటి రాజకీయ నాయకులు కానీ వ్యక్తులు కానీ యావత్ ప్రపంచంలో చాలా తక్కువ మంది కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయి ఇప్పటికి సుమారు డెబ్బై సంవత్సరాలు గడిచిపోతుంది ఈ ప్రపంచంలో అత్యధిక విగ్రహాలు ఎవరికైనా ఉన్నాయి అంటే అది ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్కు మాత్రమే అదేవిధంగా ఈరోజు బాబాసాహెబ్ని కొనియాడే వాళ్ళు కానీ ప్రశంసించే వాళ్ళు కానీ ఫాలో అయిన వాళ్ళు కానీ ఒక్క రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళు కాదు ఏదో ఆయన వారసులు కాదు ఆయనను ప్రకారం చేసేది కానీ సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా బాబాసాహెబ్ సమాజానికి చేసినటువంటి సేవని గుర్తించి ఈరోజు ప్రతి ఒక్క చోట కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ పూర్తి చేసుకుంటా ఉన్నారు ఈ మధ్యనే మీరు పార్లమెంట్ కూడా చూస్తూ ఉన్నారు పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు మొదలుకొని ప్రధానమంత్రి మొదలుకొని స్పీకర్ మొదలుకొని రాజ్యాంగం పుస్తకాన్ని జోబులో పెట్టుకొని తిరిగేటటువంటి పరిస్థితి ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోయింది డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిన తరువాత రాజ్యాంగం యొక్క విలువ ఈనాడు ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు వాస్తవానికి యావత్ ప్రపంచంలో ప్రజాస్వామ్య దేశాలు ప్రథమంగా అమెరికా మరియు ఇండియా అయితే ప్రజాస్వామ్యంగా ఎదిగి అమరిగా రెండు వందల సంవత్సరాలు పూర్తి చేసుకుంది కాబట్టి వాళ్ళు అభివృద్ధి పదంలో కొంచెం ముందున్నారు కానీ మనం ఇప్పటికి కేవలం డెబ్బై ఐదు సంవత్సరాలు మాత్రమే పూర్తి చేసుకోగలిగినాం ఇంకా ప్రజల్లో జ్ఞానోదయం అనేది జ్ఞానం అనేది ఇంకా రాలేదు ఎందుకంటే చాలా మట్టుకు నిరక్ష్య మా సమాజంలో ఉండే కానీ ఇప్పుడు చాలామంది చదువుకుంటూ ఉన్నారు సామాజిక జ్ఞానాన్ని సంపాదించుకుంటా ఉన్నారు మీడియా ద్వారా కానీ పుస్తకాల ద్వారా కానీ మరి ఇటువంటి సభల ద్వారా కానీ చాలా మందిలో ఒక పరిపక్వత అనేది రావడం జరుగుతూ ఉంది మరి ఎంత పరిపక్వత ఈ సమాజంలో వస్తే అంత బాబాసాహెబ్ గారిని ఆదరించేటటువంటి పరిస్థితి వస్తుంది ఎంత బాబాసాహెబ్ని మనం ఆదరిస్తే అంత జ్ఞానము మన అదిలోకి పోతుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటాను